మన కాలు ఎలుగుబంటి జంతువులలో చాలా చెడ్డవాడు.
అవును రాము ఏనుగు, తను ఎప్పుడూ ఎవరికీ సహాయం చేయలేదు. ఎప్పుడూ ఎవరితో మంచిగా మాట్లాడలేదు. ఇతను చాలాసార్లు నా దగ్గర నుంచి మాంసం తీసుకొని తిన్నాడు. నాకనిపించేది అతడు ఎలుగుబంటి కాదు, ఒక అడుక్కునేవాడని. ఏది ఏమైనా తను చాలా మంచివాడు. దేవుడు తనని స్వర్గానికి తీసుకెళ్తే బాగుంటుంది. దేవుడా! మీరు ఇంతలా బాధపడుతుంటే నాకు చాలా నవ్వొచ్చేస్తుంది బాబోయ్. చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుంటున్నాను.
అప్పుడే రాంచో గాడిదని ఒక తేనెటీగ కుట్టింది. తను వేగంగా చెట్ల మధ్య నుండి బయటకు పరిగెత్తింది.
అరే, ఈ గాడిద ఎక్కడి నుండి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు?
జంతువులన్నీ తను రావడం చూసి పక్కకు తప్పుకున్నాయి. ఎలుగుబంటి కూడా తను దగ్గరకు రావడం చూసి టక్కున లేచి నిలబడింది.
ఆ, దగ్గరికి రాకు, లేదంటే నేను చనిపోతాను.
రాంచో గాడిద తన దగ్గరకు వెళ్లి నిలబడింది.
కాలు ఎలుగుబంటి, నువ్వు బ్రతికే ఉన్నావా? అంటే దీనర్థం నువ్వు మమ్మల్ని మోసం చేశావా?